Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వీడియోలో ఇశ్రాయేల్ని మోషే ఎర్ర సముద్రాన్ని దాటించాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చే చేశాడు. ఆరి నేల మీద వీళ్ళు నడిచి వెళ్ళిపోయారు. అదే సముద్రంలో నుంచి వెళ్ళ వెళ్ళడానికి చూసి ఐగుప్తులు ఏమైపోయారు? సముద్రంలో మునిగిపోయి చనిపోయారు. తర్వాత వీళ్ళందరూ ఎర్ర సముద్రం దాటిపోయిన తర్వాత షూర్ అరణ్యంలోకి వెళ్ళి మూడు దినాలు ఉన్నారట. మూడు దినాలు నడిచారు. అక్కడ చేరేటప్పటికి ఎక్కడ చేరారు? మారాకు చేరారు. అక్కడ మారా నీళ్లు చేదుగా ఉన్నాయి. మోషే మీద సనుక్కున్నారు. మోషేమో దేవుని మొరపెట్టాడట. ఇదిగో ఇక్కడ ఏదో ఒక చెట్టుని చూపించాడట, దాంట్లో ఏమన్నాడట. ఆ చెట్టు ఏమీ కాదు కానీ మోషే ద్వారా దేవుడు అద్భుతం చేయాలనుకున్నాడు. ఆ నీళ్ళు ఏమైపోయినా మధురములు అయిపోయాట. అక్కడ వారిని దేవుడు వారిని పరీక్షించి వాళ్ళతో చెప్పాడట, మీరు దేవుని దృష్టికి యథార్థంగా ఉండండి, దేవుని వాక్కుని శ్రద్ధగా వినండి, అప్పుడు ఐగుప్తీలో కలిగిన రోగాలు ఏది మీకు రానీయను, మిమ్మల్ని స్వస్థపరిచే యెహోవా నేనే అని దేవుడు సెలవిచ్చాడట. అక్కడికి ఇశ్రాయేల్ ఇంకా ఏలీము నుంచి ప్రయాణం అయిపోతున్నారు. ప్రయాణం అయిపోయిన తర్వాత మోషే మీద సనుక్కున్నారట. ఎలా సనుక్కున్నారు? మేము ఐగుప్తులో ఉన్నప్పుడు చేపలు మాంసం వండుకొని కొండల దగ్గర కూర్చున్నప్పుడు తృప్తిగా తిన్నప్పుడు ఎందుకు చచ్చిపోలేదు? దేవుడు మమ్మల్ని ఎందుకు చంపేయలేదు? ఈ సర్వ సమాజాన్ని అడవిలో చంపేయడానికి మీరు తీసుకొచ్చారా అని మోషే మీద సణుక్కోవడం మొదలుపెట్టారట. అప్పుడు దేవుడు మోషేని చూసి అంటున్నాడు, నేను వీళ్ళందరి కోసము ఆకాశాన్ని నుంచి ఆహారం కురిపిస్తాను, నా ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుస్తారో లేదో నేను పరీక్షిస్తాను, ఏనాటి బత్తం ఆనాడే కూర్చుకోండి అని దేవుడు సెలవిచ్చాడట. అప్పుడు ఈ సణిగిన సణుగులన్నీ దేవుడు విన్నాడు. రేపటి దినాన్ని దేవుడు మీ దగ్గర అద్భుతాలు చేస్తాడు, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి అని మీరు సణుగులు సణుగుతున్నారు నా మీద కాదు, నేనేమి నేను నిమిత్త మాత్రమే. దేవుడు ఏం చెప్తా చేస్తున్నాను, దేవుడు ఎలాంటి అద్భుతాలు నాతో చేయిస్తున్నాడు అవి చేస్తున్నాడు తప్పించి నాలో ఏ అద్భుతాలు లేవు అని మోషే వాళ్ళందరికీ చెప్పాడు. సాయంకాలం అయిపోయింది. సాయంకాలం అయిపోయినప్పుడు ఏమైపోయిందట? పూరేళ్ళు మొత్తం వాళ్ళ పాళెమంతా పూరేళ్ళతో సాయంత్రం నిండిపోయింది. ఆ పూరేళ్లే కాకుండా మంచు కూడా పడిపోయిందట.
తెల్లవారిన తర్వాత ఎండకొచ్చి మంచంతా కరిగిపోయింది. అక్కడ ఉన్నటువంటి పూరేళ్ళన్నీ ఎలా కనిపించాయట? కొత్తిమీర గింజలు తెల్లగా మెరుస్తూ తెల్ల తెల్లగా ఉన్నాయట. ప్రజలు ఇదందరూ చూసి ఆశ్చర్యపోయారట. ఇదేంటిది, ఇదేమి అన్నారట అని ఒకరితో చెప్పుకున్నారట. మోషే అంటున్నాడు, ఇది మీరు తినడానికి దేవుడిచ్చిన మీకు ఆహారము. దానికి వాళ్ళు ఏమని పేరు పెట్టుకున్నారు? మన్నా. ఇదేమి అన్నదానికి అర్థం ఏంటట? మన్నాట. చెప్తున్నాడు మోషే, మీరేం చేయాలి? కుటుంబాల చొప్పున కుటుంబంలో ఒక్కొక్కరు కొరకు ఒక్కొక్క ఓమెరు చొప్పున మాత్రం కూర్చుకోండి, ఎక్కువ కూర్చుకోవద్దు. ప్రతిరోజు దేవుడు ఇది కురిపిస్తాడు అని చెప్పినప్పుడు ప్రజలు కొంచెం ఆశపోతులు ఏం చేసుకున్నారట? ఎక్కువ ఎక్కువ కూర్చేసుకున్నారట. ఎక్కువ ఎక్కువ కూర్చేసుకుంటే అది ఏమైపోయింది? ఎంత ఎక్కువ కూర్చుకున్నా ఎంత తక్కువ కూర్చుకున్నా ఏమైపోయిందట? మొత్తం వాళ్ళ తిండికి మాత్రమే సరిపోతుంది. ఉదయం వరకు మీరు మిగిల్చుకోకూడదు అని చెప్పినప్పటికీ మిగిల్చుకుంటున్నారట కొంతమంది. ఉదయం సద్దన్న తిందామనో లేదా ఇంకేటి తిందామని. ఉదయం లేస్తే ఏమైపోయిందట? పురుగులు పట్టేసిందట. తర్వాత ఏం చేశాడు? ఇంకోటి చెప్తున్నాడు, ఆరు దినాలు మాత్రమే ఈ ఆహారం పడుతుంది. ఆరో దినాన్ని రెండు రోజులకి మీరు కూర్చుకోండి, ఎందుకంటే ఏడో దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ దినము, దేవునికి విశ్రాంతి దినము. కాబట్టి ఆ రోజుకి రెండు రోజులు. మరి నిన్న కూర్చుకున్నాం కదా, నిన్న కూర్చుకుంటే ఇది కుళ్ళిపోయింది ఏంటి? ఆ దేవుడు ఒక రోజుకే కూర్చుకోమన్నాడు, ఆదివారం నాడు రెండు రోజులు కూర్చుకోమన్నాడు అని చెప్పినప్పుడు వాళ్ళు కూర్చుకున్నారట. కూర్చుకునేటప్పటికి మరుసటి రోజుకి ఏమైంది? అన్నం ఏమీ పాడవలా. ఏది ఈ మన్నా అన్నది పాడవలా. ఆ రెండో రోజు కూడా తృప్తిగా తిన్న. ఆ రోజు ఎందుకట? ఆ రోజు ఎవరు కూడా పొయ్యి కూడా వెలిగించకూడదు. విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించండి అని దేవుడు సెలవిస్తున్నాడు. విశ్రాంతి దినాన్ని మీరు పరిశుద్ధంగా ఆచరించకపోయి ఆ పనులు ఈ పనులు చేసినట్లయితే మీరు ఆశీర్వాదాలు పొందుకోరు. ఈ రోజున కూడా దేవుని మందిరానికి వెళ్తున్నాం. ఆదివారం నాడు ప్రపంచమంతా ఏడో దినమైనట్టు ఆదివారం నాడు ప్రపంచమంతా సెలవు దినంగా దే ప్రజలందరూ తీర్మానం చేసుకున్నారు. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కువ శాతము దేవుని బిడ్డలై ఉన్నారు. ఏడో దినాన్ని పరిశుద్ధపరిచాడు. ఆ దినాన్ని మీరు ఎలా ఏం చేయాలట? దేవుని సన్నిధానంలో ఉండండి. కానీ కొన్ని అన్య దేశాలు ఏమైపోతుంది, ఈ ఏడో దినమైన ఆదివారం నాడే ఆ పరీక్షలో ఈ పరీక్షలో గవర్నమెంట్లు ఉన్న పరిస్థితుల ప్రకారం పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు, దేవుని సన్నిధిలో ఉండకుండా వెళ్ళిపోతున్నారు. కానీ దేవుడు మన సెలవిస్తుంది ఏంటట? ఆరు దినాలను ఆశీర్వదించాడు. ఏ ఏ ఆరు దినాలు మీరు పని చేయండి, ఏడవ దినము యెహోవాకు విశ్రాంతి దినము, మీరు ఆయన సన్నిధిలో ఉండండి, ఆయన ఆచరించండి, విశ్రాంతి దినం పరిశుద్ధంగా ఆచరించండి అని చెప్పాడట.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున సరే ఎగ్జామ్లు అయితే తప్పట్లేదు, మనం బ్రతుకు తెరువు కోసం ఎగ్జామ్ రాసుకుంటాం. కానీ ఈ ఆదివారం నాడు ఏం చేస్తున్నామట? సెలవు దినము. దేవుడు ప్రపంచమంతటా ఎందుకు సెలవు దినాన్ని ప్రకటించడంగా దే ప్రజలు చేశాడో మనం అర్థం చేసుకోకుండా ఆ రోజునే ప్రయాణాలు, పెళ్ళిళ్ళు, అవో ఇవో మనం ఈ అన్యులతో కలిపి చేసుకుంటున్నాం. కానీ దేవుడికి మహా ఇష్టపడేది ఏంటట? ఆయన సన్నిధిలో గడుపుట. అది తెలిసినటువంటి ఆ మర్మం తెలిసినట్టు దావీదు ఏమంటాడట? ఒక్క దినము దేవుని సన్నిధిలో గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. ఇరవై మూడో కీర్తన ఆఖరి వచనంలో అంటాడు, ఎల్లప్పుడూ కృపాక్షేమాలే నా వెంట వస్తాయి, ఎందుకంటే దేవుని సన్నిధిలో నేను ఉండాలని, ఎలాగ నా బ్రతుకు దినములన్నీ దేవుని సన్నిధిలో ఉండాలని నేను ఆశపడుతున్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ఇక్కడ మనకు తెలియచేస్తున్నాడు, మోషే తెలియజేస్తున్నాడు, ఏడో దినం విశ్రాంతిగా ఉండండి, ఏడో దినం మీరు వండుకోకుండా ఆకాశం నుంచి పూరేళ్ళు పంపిస్తున్నాడు. అది మరుసటి రోజు వరకు ఉంచిన తర్వాత అది ఏమవుతుంది? కొత్తిమీర గింజల్లాగా ఉంటుంది, తెల్లని కొత్తిమీర గింజల్లా ఉంటుంది. దాని రుచి ఎలా ఉందట? తేనెతో కలిపిన అపూపం వలె ఉన్నాయి. కాబట్టి ఈ ఈ ఆహారాన్ని ఎంతకాలం తిన్నారట? మనం ఇదంతా కూడా చూసినట్లయితే పదిహేను పదహారు అధ్యాయాలు కనబడుతుంది, నిర్గమకాండం పదిహేను పదహారు అధ్యాయాలు. ఇది నలభై ఏళ్ళు ఈ మన్నాని తిన్నారట. ఎప్పుడు ఆగిపోయింది మన్నా? ఎప్పుడైతే మన్నాను మానేసేసి వేరే దానికోసం ఆశపడ్డారో ఆ మన్నా ఆగిపోయింది. కాబట్టి దేవుని కృప ఉన్నంతకాలము మనం ఏం చేయాలి? ఆయన కృప కోసం మనం కనిపెట్టాలి. దేవుడు ఇశ్రాయేల్ మీద ఎంతో ఆశతో తన బిడ్డలు మొరపెట్టారని చెప్పి ఫరో రాజు సంకెళ్లలోంచి బంధకాల్లోంచి వారిని విడిపించి మోషేని ఎక్కడో ఉన్నట్టు మోషేని మరలా తీసుకొచ్చి వాళ్ళ ద్వారా నడిపించాడు. అలాగని ఈ రోజున మనందరి కోసము ఆ దేవాది దేవుడు, పరలోకంలో ఉండవలసినటువంటి దేవుడు, కెరూబులు సెరుబులతో ఆరాధించబడుతున్నటువంటి దేవుడు మమ్మల్ని మనలను మరలా పరలోకాన్ని చేర్చడానికి, పరమకణాన్ని చేర్చడానికి ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడు రిక్తుడుగా ఏమీ లేనటువంటి ఈ లోకానికి వచ్చి అప్పటి వరకు మన ఆదాము నుంచి మొదలుకొని వచ్చినటువంటి పాపాలన్నింటినీ విడిపించడానికి తన రక్తాన్ని చిందించి వారి పాపాన్ని మన పాపాన్ని విడిపించి మన పరమకణాన్ని చేర్చడానికి దేవుడు మనల్ని రెండు చేతులు చాచి పిలుస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనము దేవుడు చెప్పిన మాటలను వింటామో, ఇదిగో మన కోసం దేవుడు తర్వాత చెప్తున్నాడు, మీకోసము ఆకాశం నుంచి దిగి వచ్చినటువంటి మన్నాను నేనే. హెబ్రీ పత్రికలో రాస్తున్నాడు. ఆ దినమున మన్నాను తిని కూడా అనేక మంది చనిపోయారు. ఇది అలాంటి మన్నా కాదు. ఇది ఇది తింటే, ఈ మన్నానంటే నా శరీరాన్ని తింటే మీరు ఎల్లప్పుడూ జీవిస్తారని చెప్పాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన కోసం చేసిన గొప్ప కార్యాలన్నింటినీ తలంచుకుంటూ ఆ రోజున మన్నాగా మన్నాను పంపించినటువంటి దేవుడు ఈ రోజున ప్రభు అయిన యేసుక్రీస్తు మన కోసం పంపించాడు. కాబట్టి మనం ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉంచుదాము. వాళ్ళని ఇశ్రాయేల్ అందరినీ పాలు తేనెలు ప్రవహించే దేశానికి, కనాన్ దేశాన్ని దేవుడు నడిపించాడు. ఈరోజు మనలందరినీ పరమ కనానైనటువంటి పరలోక దేశానికి మమ్మల్ని అందరినీ మనలందరినీ తీసుకువెళ్ళడానికి ఆయన మన కోసం చనిపోయినా మరలా మనల్ని తీసుకెళ్ళడానికి పరిశుద్ధాత్ముడిగా ఈ లోకానికి వచ్చి పునరుత్థానుడై లేచిన తర్వాత మన కోసం పరిశుద్ధాత్ముడిగా వచ్చి మనల్ని నడిపిస్తున్నాడు. మన ప్రార్థన రాకపోతే మన ప్రార్థన చేస్తున్నాడు మన పక్షంగా. మన ప్రతి పనిలో తోడుంటున్నాడు. కుడి ప్రక్కన ఉంటున్నాడు, ఎడం పక్కన ఉంటున్నాడు, ముందు ఉంటున్నాడు, వెనకుంటున్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని వెంబడిద్దాము. మన జీవితం అంతా సఫలం చేసుకుని పరమ కనాను చేరడానికి ప్రభు అయిన యేసుక్రీస్తుని వెంబడిద్దాం. ఈ మాటలను దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ పంపించాలనుకుంటే షేర్ చేయండి. లేదు ఈ వాక్యం అనుదినము కావాలి అనుకున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.